Hi friends అందరికీ welcome to our channel. ఎట్లూరు ఫ్రెండ్స్ మీరందరూ? నేనైతే మంచిగా ఉన్నా, మీరందరూ కూడా మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో ఇవాళ మన వీడియోని అయితే తమ్లైన్ చూసి వచ్చి కాబట్టి మీ అందరికీ అర్థమయ్యే ఉంటుంది. సో freindshipbangles ఈ మధ్య బాగా ట్రెండ్ అవుతున్నాయి కదా, సో అందుకోసమే మేమైతే ఈరోజు మా టెన్త్ ఫ్రెండ్స్ అందరం కలిసి అయితే బ్యాంగిల్స్ వేసుకుంటున్నాము. సో మస్తు అంటే మస్తు ఉంటాయి ఫ్రెండ్స్. వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడుర్రి. సో వీడియోకి అయితే చిన్న లైక్ చేసి మర్చిపోకుర్రి. సో లైక్ చేయగానే పక్కకు హైప్ అని వస్తుంది, దాన్ని హైప్ చేయడం వల్ల మన వీడియో ఇంకా కొంతమందికి రీచ్ అవుతుంది. ఎవరైనా కొత్త అయితే సబ్స్క్రైబ్ చేసుకోర్రి. ఇంతకీ మీ ఫ్రెండ్స్లో ఎంతమంది బ్యాంగిల్స్ వేసుకుర్రు ఫ్రెండ్స్? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి అయితే మర్చిపోకుర్రి. సో ఇంకా ఫస్ట్ అయితే మేము మెహందీ వేసుకుంటున్నాము. చాలా వరకు అయితే కొంతమంది మిస్ అయ్యారు, ఇంకా కొంతమంది అయితే రావడానికి ఉన్నారు. ఇంకా వాళ్ళు వచ్చే లోపు అయితే ఇంకా మెహందీ వేసుకుందామని చెప్పి అయితే వేసుకుంటున్నాము. డిజైన్ అట్లా అవన్నీ వేసేసరికి లేట్ అయింది కాబట్టి ఓన్లీ చందమామ అట్లా ఫోటో మందం అని చెప్పి సింపుల్గా వేసుకున్నాం ఫ్రెండ్స్, అంతే. ఇంకా కానీ అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు మేము, అన్ఎక్స్పెక్టెడ్ మేము అందరం మీట్ అవ్వడం కూడా. సో చా అంటే మొన్న రీసెంట్గా త్రీ ఫోర్ మంత్స్ బ్యాక్ మ్యారేజ్లో కలిసినాము. మళ్ళీ ఇప్పుడు ఎప్పటి నుంచో ఫ్రెండ్షిప్ డే కంటే ముందు నుంచి అనుకుంటున్నాము కలుద్దామని. ఈ ఈ రోజు అయితే అస్సలు అనుకోనే లేదు, అనుకోకుండా అప్పటిదప్పుడే జరిగిపోయింది. మనం అనుకునే జరిగాయి, అనుకోనే జరుగుతాయి అంటారు కదా. సో ముందు డిసైడ్ అయినాయి ఏది కూడా జరగలేదు. సో అనుకోకుండా అప్పటిదప్పుడు డిసైడ్ అయింది, ఫిక్స్ అయింది అన్నట్టు. సో వచ్చేసినాము. సో గాజులు అవన్నీ అయితే ఇంకా మా ఫ్రెండ్స్ తీసుకొచ్చారు. మేము అందరం దాదాపు అందరి దగ్గరనే ఉంటాం, ఇంకా దూరం వాళ్ళు ఇంకా చాలామంది ఉన్నారు. కానీ ఇంకా మేము అప్పటిదప్పుడే డిసైడ్ అయినాం కాబట్టి ఇంకా ఆ టైంకి ఎవరు అందలేరు, అందుకోసమే ఇంకా మేమే సెలబ్రేట్ చేసుకున్నాం అన్నట్టు. ఇంకా ముచ్చట ఏంటంటే మస్తు హ్యాపీ అనిపించింది, ఎందుకంటే ఫ్రెండ్స్తో చాలా తక్కువ మనకు ఎక్కడైనా మ్యారేజ్లలో ఫ్రెండ్స్ మ్యారేజ్లలో అంతే తప్ప మనం ఇట్లాంటి స్పెషల్గా చేసుకునేటైతే తక్కువ కదా. సో అందుకే ఇంకా ఇది గాజుల పండగ నచ్చిందేమో. మా టెన్త్ కంప్లీట్ అయిపోయి అయితే టెన్ ఇయర్స్ కూడా కంప్లీట్ అయిపోయింది ఈ ఇయర్కి. ఇంకా గెట్ టుగెదర్ ప్లాన్ చేసుకుందామంటే అయితే ఇంకెవ్వరు కూడా కుదరలేదు. ఇంకా కొంతమంది ఓకే అంటే కొంతమంది నో అన్నారు. సో అది అక్కడికే ఆపేసినాం అన్నట్టు. సో చూద్దాం ముందు ముందు ఇంకా ఆలోచించాలి. సో ఎప్పుడైతుందో టెన్త్ ఇయర్ యానివర్సరీ ఉన్ను, సో ఇది కూడా గెట్ టుగెదర్ కూడా సెలబ్రేట్ చేసుకోవచ్చు కదా అనుకున్నాము, కానీ మిస్ అయిపోయింది. సో ఇంతకీ ఈ వీడియో చూసే వాళ్ళు ఏ బ్యాచ్ ఫ్రెండ్స్ కామెంట్ చేయండి. అదేందక్క ఇంత సడన్గా అసలు నువ్వు ఈ వీడియో పెడుతున్నావు అని మీరు అనుకోవచ్చు. నేనైతే ఇంకా ఆ రోజు షార్ట్ వీడియో కానీ అసలు ఏ వీడియో కానీ పోస్ట్ చేయలేదు, ఎందుకంటే అనుకోకుండా వెళ్ళినా కాబట్టి ఇంకా నేను అక్కడ వీడియో చేయడం కూడా షూట్ చేయలేదు. షార్ట్స్లో పెడితే మీకు అర్థమయ్యేది, కానీ నేను షార్ట్ వీడియోస్ కూడా పెట్టలేదు. సో ఇవి కూడా నేను అనుకోకుండా తీసిన వీడియోస్. ఇంకా అక్కడికి వెళ్ళినాక ఇక అందరితో కలిసిన హ్యాపీనెస్లో ఇంకా వీడియో తీయాలని కూడా నాకు అనిపించలేదు. కానీ ఇంక ఇవన్నీ ఒక మెమరీస్ లాగా ఉంటాయి. ఒకటి మళ్ళీ మా ఫ్రెండ్స్ ఇంకెవరన్నా ఉన్నా కానీ సో మిస్ అయిన వాళ్ళు కూడా చూసి వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకా అట్లనే మాకు కూడా ఈ వీడియో ఒక మెమొరీ లాగా ఉంటుంది. సో అని చెప్పేసి మళ్ళీ నేను యూట్యూబ్లో పెడతాను. సో అంతే. ఏమనుకున్నా అంటే ఒక సాంగ్ సెట్ చేద్దాం షార్ట్ వీడియోలా అనుకున్నా, కానీ ఇంత పెద్ద వీడియో ఎంత షార్ట్లో అయినా సరిపోదు కదా. ఇంకా ఈ లాంగ్ వీడియో పెట్టడానికి మనకు సాంగ్ సాంగ్ పెడితేనైతే అస్సలు తీసుకోదు అన్నట్టు, యూట్యూబ్ కాపీ రైట్ పడుతుంది కాబట్టి సాంగ్ అయితే పెట్టరాదు. మళ్ళీ దేవుడా అంటూ మళ్ళీ వాయిస్ ఓవర్ ఇవ్వడమే. నాకైతే ఇట్లాంటి వీడియోస్కి వాయిస్ ఓవర్ ఇవ్వడం అంటే కొంచెం కష్టం, కానీ ఇయ్యాలి, ఎందుకంటే ఏం మాట్లాడాలో కూడా అర్థం కాదు, అట్లుంటుంది హ్యాపీనెస్. అందుకోసమే నేను మ్యూజిక్ కానీ సాంగ్స్ కానీ ఏవి కూడా యాడ్ చేస్తలేను. ఇంకా మా ఫ్రెండ్స్ అయితే ఇదేంది నీ వాయిస్ ఇచ్చినావని అయితే అనుకోకుర్రి, వాయిస్ ఇయ్యాలి తప్పది. ఈ లాంగ్ వీడియోస్కి మాత్రం ఈ యూట్యూబ్ రూల్స్ అన్ని పాటించాలి. ఇంకా మనము పాటించకపోతే మళ్ళీ ఛానల్ దెబ్బతింటుంది. అంతే ఫ్రెండ్స్, ఏమనుకోకుర్రి. ఏదైనా సరే లైఫ్ మన జీవితంలో కొన్ని కొన్ని సందర్భాలు ఫ్రెండ్స్తో గడిపినవి ఒక మెమొరీ లాగా ఉంటాయి. అందరము ఎప్పుడు కలవం కదా ఫ్రెండ్స్, కొందరికి వీలవుతుంది, కొందరికి వీలు కాదు. ఇప్పుడున్నట్టు ఇంకా మేమైతే దాదాపు మా టెన్త్ అయిపోయి ఎన్ని ఇయర్స్ అయినా సరే ఇంకా బాండింగ్ ఇంకెక్కువనే ఉంది కానీ తక్కువనైతే లేదు. సో స్ట్రాంగ్ బాండింగ్ అంటే ఫ్రెండ్షిప్ బాండింగ్ అంతే కదా, మన ఫ్యామిలీ తర్వాత సో అందరి తర్వాత ఫ్రెండ్స్. సో ఏ హ్యాపీనెస్ అయినా ఏదైనా కానీ సో ఎంతైనా కానీ ఇప్పుడు ఎంత మంచిగా ఉన్నా సరే చిన్నప్పటి రోజులైతే రావు కదా. సో ఎప్పటి మెమరీస్ అప్పుడే ఫ్రెండ్స్. మనం ఎంత చిన్నప్పుడు ఎంత అల్లరి చేసినాము, ఎంత తిట్టుకున్నాము, ఎంత కొట్టుకున్నాము, ఎన్ని చేసినా సరే అప్పటి రోజులే వేరు. అప్పటి రోజులు రమ్మన్నా రావు. సో ప్రతి ఒక్కళ్ళకి చైల్డ్హుడ్ మెమరీస్ గోల్డ్ గోల్డ్ అనుకోర్రి. సో అట్లనే అందరికీ మొన్న లాస్ట్ మంత్లో నేను ఒక రెండు మూడు వీడియోస్ అప్లోడ్ చేసిన ఫ్రెండ్షిప్. సో మేమందరం మీట్ అయింది ఒకటి, మళ్ళీ ఒకటి మ్యారేజ్ vlog పెట్టిన. సో పెట్టినప్పుడు అయితే అక్క మీరు ఏ బ్యాచ్ అని అడిగిరు. సో మాది ఏ బ్యాచ్ తెలుసుకోవాలంటే ఒక క్లూ ఇస్తా, ఏంటంటే మా తెలంగాణ వచ్చినాక ఫస్ట్ బ్యాచ్ మాదే. సో ఇక మీరే చెప్పుర్రి. సో ఏ ఇయర్ అనేది అయితే కామెంట్ చేయరు, చూద్దాం ఎంతమంది గెస్ చేస్తారు. తెలిసిన వాళ్ళు కాదు తెలియని వాళ్ళు నేను అనేది, ఓకేనా.
మేము కలవగా తెగ కలవరం.
విషయం ఏంటంటే నేను ఈ వీడియో యూట్యూబ్లో పెట్టేది కూడా మా ఫ్రెండ్స్కి కొంతమందికి తెలియకపోవచ్చు, కానీ నేనైతే ఏదైనా సరే మెమరీస్ కోసమే పెడతా ఫ్రెండ్స్, అంతే. సో మేమైతే మస్తు అంటే మస్తు హ్యాపీ, అనుకోలేనంత హ్యాపీగా, సో మేము అనుకున్న దానికంటే ఎక్కువనే హ్యాపీగా ఎంజాయ్ చేసినాము. సో చాలు, మళ్ళీ ఎన్ని రోజుల తర్వాత కలుస్తామో తెలియదు. ఇంకా.
అసలు ముచ్చట చెప్పలేను కదా, ఈ వీడియోనైతే ట్వంటీ డేస్ అవుతుంది, అంటే మేము చాలా రోజులు అవుతుంది మీట్ అయ్యి, కానీ వీడియో పెట్టడానికి కొంచెం లేట్ అయింది అంతే. ఇంకా శ్రావణంలో కలిసినాం అన్నట్టు. సో శ్రావణం కాబట్టి సో నాన్ వెజ్ తినే వాళ్ళు నాన్ వెజ్, నాన్ వెజ్ తినని వాళ్ళు వెజ్. సో మేమైతే ఇంకా తినేసినాము అందరం కలిసి ఒక హ్యాపీగా మంచిగా సెలబ్రేట్ చేసుకున్నాము గాజుల ఫంక్షన్ అయితే. మీ ఫ్రెండ్స్లో ఎంతమంది బ్యాంగిల్స్ వేసుకోరు ఫ్రెండ్స్, కామెంట్ చేయరి. ఈ వీడియోకి అయితే లైక్ చేయరి. ఇంతవరకు వీడియో చూసి సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you so much, thank you for watching.